హలో ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. Shiva A to Z channel చూస్తున్న వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు అండి. ఈరోజు ఏంటంటే మనకు కర్నూలు జిల్లా ఆదోని మండలం తాలూకా అయినటువంటి దొడ్డనకేరి గ్రామంలో కాశీనాథ గౌడ్ గారివి మనకి కోడదూళ్ళు దూళ్ళ ఇవి ఎద్దులైన దూళ్ళు నాలుగు పళ్ళతో ఉన్నటువంటి దూళ్ళు మనకి అమ్మకానికి అయితే రావడం జరిగింది.
దూళ్ళే 4 పనులతో ఉన్నాయి.
పోయినసారి విధంగా మనం పెట్టడం జరిగింది వీడియోలో. ఈసారి ఎట్లా అంటే చాలా వరకు మన రైతులు ఏంటంటారు, పని చేస్తా లేదా కాస్త మన పొలంలో తీసి అరకు చేసి పంపించమని మనకి అందరూ చాలామంది అడగడం జరిగింది. వాళ్ళకు అనుగుణంగా మీరు కోరిన విధంగా మనం ఈసారి ఈ అరకుతోనే మనకి ఎద్దులు దూళ్లను మీకు పరిచయం చేయడం జరిగింది. ఇంకా పనిలో పని మీరు చూసినట్లయితే కాస్త ఓపిక్గా ఇవి ఏ విధంగా పనిచేస్తాయి, మీరు కాళ్ళ భాగంలో కానీ అయితేనేమి అవి పని ఏ భాగంలో పని చేస్తాయి మీరు నెమ్మదిగా చూసినట్లయితే మనకు రైతు మీకు చెప్పడం జరుగుతుంది. రైతు పేరు వచ్చి కాశీనాథ్ గౌడు. ఇంకా మీరు ఓపిక ఉంటే ఇంకా ఏ విధంగా పాస్ అయినా మీరే చూస్తారు. మామూలు ఎకరానికి ఎన్ని ఎకరాలు పాసొచ్చు మీ దూళ్ళు?
3 ఎకరాలు రోజు ఖర్చు
రోజుకు 3 ఎకరాలు పాస్తారు. అంటే 3 ఎకరాలు అంటే ఏ టైంలో వెళ్తారు మీరు?
6ంటికి.
పొద్దున్నే 6ంటికి వెళ్తారు. అంటే పొద్దున్నే 6ంటికి అంటే 3 ఎకరాలు అయిపోయేదాకా కొడతారా లేకపోతే టైమింగ్ ఏమన్నా?
అయిపోయే వరకు ఇంకా 2ంటికి అయిపోతుంది, ఆడుండదు.
3 ఎకరాలు రెండింటిలో పైపే కొడతారు. అవునవునులేండి.
హరి
ఇంకా అదేవిధంగా మీకు కాళ్ళ భాగంలో చూపిస్తాను. అంటే చాలా వరకు అడిగారు కాళ్ళు ఏమైనా తరస్తామో, వై కాళ్ళు కానీ వంకర కాళ్ళు కానీ అడగడం జరిగింది. మీకు వాటి ముందే ఉంటూ మనకి రైతు మన కోసం గెలం కట్టేయాలని అరకు కట్టేయాలని మనకి చూపించడం జరిగింది. మీకు ఏ సందేహం ఉన్నా మీరు ఆయన రైతు నాకు మీకు సందేహం ఉండే అక్కర్లేదు, మీకు నేనే చూపిస్తాను అరకు కట్టి ఆయన మనకి మాటల్లో చెప్పి మనల్ని తోలుకుని వచ్చి అరకు కట్టించి మనకి వీడియో చూపించడం జరిగింది.
హరి ఇంకా సినిమా ఇంకంతా అర్థం పంపిస్తాడంట.
వాళ్ళ ఫ్యామిలీ మొత్తం.
హరి హరి తీసుకో.
అంటే ఈ మా మేత ఏ మేత తింటా, అన్ని మేతలు తింటాయా లేక మీరు ఏమైనా దానా పెడతారా వీటికి?
అన్ని మేత తింటారు, ఏ మేత అనేది తింటారు.
ఏ మేత అయినా తింటాయి. అవునవునవును. అంటే కొన్ని దగ్గర ఏమంటారంటే ఈ మేత కాక దానా ఏ విధంగా పెడతారు, దానా కానీ పెడతాంటారా?
దానా కూడా పెడుతున్నాము, సద్దలు బియ్యం వేసి కలిపి.
సద్దులు బియ్యం వేసి వీటికి పెడతారు.
ఏ
ఇంకా ఇవి మన అరకు పొలం పనికి కానీ సాగు చేయడం జరిగింది ఆయనే. అంటే మీరు చిన్నప్పుడే తెచ్చుకున్నారా దూళ్ళని మామూలు పాల పళ్ళు ఉన్నప్పుడు?
మేము చిన్నప్పుడే 2 లేదు, చిన్నప్పుడే.
చిన్నప్పుడు తెచ్చుకున్నారు వాళ్ళు. ఇప్పటికైతే 4 పళ్ళు వేయడం జరిగింది అని వాళ్ళు మనకు చెప్పారు. ఇంకా అలా అయితే మీకు ఎన్ని పళ్ళు వేసినాయి అనేది మీకు చూపిస్తాను. తర్వాత ఆ దూళ్ళు సుడిభాగంలో కానీ చూసుకోవచ్చు మీరు, ఇంకా మంచిగా చూపిస్తాను. ఎందుకంటే సందేహాలు ఉండరు. అది మనకి ప్రతి ఒక్కరు రైతు చూస్తారు కాబట్టి. ఆ రేటు విషయానికి వచ్చినట్లయితే, ఫోన్ నెంబర్ విషయానికి వచ్చినట్లయితే మనము ఆయన మాటల్లోనే విందాం. కాసేపు ఇంకా మీకు ఓపికంటే చూడండి.
హరి హరి.
అంటే బాగా దీంట్లో రెండు ఎద్దులు సమానం పోతాయా, లేకపోతే ఈ దీంట్లో ఎద్దులు ఏదైనా ఒక ఫాస్ట్ పోతుందా?
ఇది ఎడమ పాగుంది, రెండు కుడి బాగుపోతుంది ఈ సంప.
బాగా ఇది ఈ సైడ్ మన సైడ్ ఇది ఉండేది బాగా సైజు బాగా లాగుతుందంట. ఇంకొంచెం ముందుకు పెడతారా, ఇంకేమైనా చేస్తారా? ఇది ఒకసారి రౌండ్కి వెళ్ళేస్తారా? సరే, మన రైతు ఏంటంటే ఇంకో రౌండ్ కానీ చూపిస్తాను మీకు, సందేహం ఏం ఉండదంటూ మనకి వీడియో నేరుగా ఆయన అరకు పొలంలోనే మనకి చూపించడం జరిగింది వీడియో.
వంకాయ టమాటా పెడతాడు ఈ చేనాను.
ఇదైతే మనకి ప్రస్తుతానికి వంకాయ తోట వేస్తాడంట. ఇంకా మీకు ఏ విధంగా కావాలో మాకు కామెంట్ రూపంలో కానీ తెలియచేయండి. ఎందుకంటే మీరు పంపించే కామెంటే మాకు చాలా ఎనర్జీ లెవెల్ ఇస్తుంది. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా ధన్యవాదాలు. ఇంకా మీరు ఎవరికైనా ఉంటే కొత్త వాళ్ళు వచ్చినట్లే మీకు ఒకేనా హెల్ప్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొద్దిగా మధ్యలో పోయి ఆపితే కొద్దిగా మిమ్మల్ని కొంచెం అడగాలి. కొంచెం ఇట్లాగా ఇక్కడ పైకి నిలబెట్టండి, ఇక్కడ కొంచెం వరకు సూర్యకిరణాలకి, ఎందుకంటే బాగా మంచిగా కనిపిస్తాయి.
హరి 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 హరి.
రా ఇంకా ఇటు తిప్పండి. ఆపండి, అక్కడే ఉండండి. మీరు ముందుకు వచ్చేయండి కొంచెం. మీ మాటలు లాంగ్ ఉంటాయి కదా, ఇవి వినిపివు అనమాట. కొద్దిగా ముందుకు వచ్చి మాట్లాడదురు, మీరు ఆపి కాసి ముందుకు రండి. ఆయనతోనే మాట్లాడినాం. ఆ దూళ్ళ గురించి అయితే ఆయన మాటల్లోనే విన్నాం ఏ విధంగా పనిచేస్తాయి ఈ దూళ్ళు. అంటే మీరు చిన్నప్పుడు తెచ్చుకున్నారు దూళ్ళని.
మేము ఇప్పుడు సుగ్గులికి పోతాము, అమ్ముకొని అప్పుడు తెచ్చుకుంటామాను.
చెప్పు, నువ్వే చెప్పు, వాళ్ళ భార్య చెప్తుందని చెప్పు.
వాళ్ళు
యాలేళ్ళు చెప్పు, ఎవరు చెప్పు.
ఎవరు చెప్తేనేమి ఈయన మాటలు ఏందా. మీరు పాల పళ్ళు ఉన్నప్పుడు తెచ్చుకున్నారు అంటే మామూలుగా ఇవి పండ్లు అయిపోయినాయి అమ్ముతున్నారా, లేకపోతే మేత లేక అమ్ముతున్నారా?
లే, పనులు అయిపోయినా ఇంకే దానికోసమే పని తక్కువ ఉంది. ఏ మాకే మేత దగ్గుందిరా, ఏమంటే పని అయిపోయింది, ఏమన్నా సీముకు తెచ్చుకుందాం అనుకున్నాము.
వేరేటి తెచ్చుకోవాలనుకోని అలా అయితే ఇవైతే పనులే అన్ని పనులు చేస్తాయంటారు.
అన్ని పనులు చేస్తాను.
మీరు ఎంత చెప్పున్న రేట్ ఎంత చెప్పాలనుకున్నారు రైతులకు?
1.30
1,30,000 అంటే రైతు మనకి 1,30,000 చెప్పారు. అదే రేటే మన బేరం మాట్లాడుకోవచ్చా?
వచ్చి మాట్లాడుకునొచ్చు.
అదే ఏమంటున్నారంటే మీరు నేరుగా వచ్చి బేరం అని మాట్లాడుకోండి, లేకపోతే ఫోన్ చేసి ఆయన అడ్రస్ కానీ చెప్తాడు, ఆయన మాటల్లోనే విందాం. మీరు ఎక్కడ, మీ అడ్రస్ కొంచెం చెప్పండి.
మాది ఆదోని మండలము, దొడ్డనగిరి మా గ్రామం, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా ఆయన చెప్పాడు కదా. ఇంకా అట్లయితే మీకు సందేహం ఉన్నట్లయితే మేము మనకి పాల పళ్ళు అని చెప్పారు కదా, కొంచెం మేము పళ్ళు నాలుగేసాయన్నారు కదా, ఏమని చూపిస్తారా?
చూపిస్తాను.
చూపించండి. మీరు చూసినట్లయితే ఇంకా నాలుగు భాగంలో చూపించడం జరిగింది. కొంచెం పని చేసింది, అలసిపోయింది ఎద్దు, చూశారు కదా.
చూడుగా
కనిపించే కనిపించే కనిపించే. ఓకే, ఇదిగా నాలుగు పళ్ళేనా?
అది కూడా 4 పళ్ళు.
రెండైతే నాలుగు పళ్ళు వేసినా మనకి రైతు చెప్పడం జరిగింది. అలానే మీ పేరు మీ ఫోన్ నెంబర్ ఇస్తే నేరుగా నీతోనే మాట్లాడతారు రైతులు. కొంచెం చెప్పండి మీ పేరు?
కాశీనాథ.
మీ కాశీనాథ్ గౌడ్. మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
9866212939.
ఆయనతోనే నేరుగా మాట్లాడవచ్చు. ఆయన రేట్ అయితే చెప్పారు కానీ చాలా మటుకు మామూలుగా చెప్తుంటారు రైతులు, ఇదే రేట్ అని మామూలుగా మాట్లాడుకుంటారు. మీరు నేరుగా ఆయనతోనే మాట్లాడుకోవచ్చు. Thank you, ధన్యవాదాలు. మనకి రైతు అదేవిధంగా మీరు భుజ భాగంలో కానీ కాళ్ళ భాగంలో కానీ చూడొచ్చు. అదే చూడొచ్చా అని చెప్పడం జరిగింది. ఇంకా మనం భుజ భాగంలోకి వెళ్దాం. ఇంత దృష్టిగా ఎందుకు చూపించానంటే ఈ పాల పళ్ళ అవ్వడంతో చాలామందికి ఆ కామెంట్ అడగడం జరిగింది. ఇంకా భుజ భాగంలో చూపించండి, కాళ్ళ భాగంలో చూపించండి, తల భాగంలో చూపించండి అన్నట్టు.
అట్లా ఇట్లా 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 బాగా ఇట్లా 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 చూడాలి చూడు ఇట్లా.
ఇది మీరు చూడవచ్చు. ఇవి దూలాలకు కానీ పనికొస్తాయి, ఇవి దూలం కట్టడానికి.
కొద్దిగా మనకేం తెలియదు ఇది, అంటే మనకు తెలియదు.
అవునవునవును. మీరైతే వ్యవసాయానికి పెట్టుకున్నారు,
మేపుకుంటే వస్తాయి.
మేపుకుంటే వస్తాయి.
చూపి ఫుల్ పిల్లలు గిల్పిరి ఉండే అప్పుడు లేదు, ఇప్పుడు క్లీన్
అవునా, ఇప్పుడు చాలా నున్నగా ఉండే. ఈ ఇంటి యజమాని ఏమంటున్నదంటే మీరు దూలంగానే బాగా మంచిగా మేపుకుంటే పనిచేస్తాయంటుంది.
పనిచేస్తాయి.
ఓకే ఓకే, సరే, thank you అండి. మీకు సాయంకాలం లోపల ఫోన్ చేస్తారు రైతులు, మీరు మాట్లాడుకోండి. ధన్యవాదాలు.